హాయ్ ఫ్రెండ్స్, మా ఊరికి సగిలేరు రోజు అయింది. ముందెళ్ళి బాగా వచ్చింది అని పెట్టా వీడియో, కానీ ఇప్పుడు చాలా ఫోర్స్గా వచ్చింది. పంచభూతాలు బాగా ఉంటాయి కదా, బాగా వచ్చిందని నేను వెళ్ళి ఆనందపడ్డానని ఇప్పుడు ఇంకా ఫోర్స్గా వచ్చినాయి. Water water. Full video పెడతామా?
బాగుందిరా.
మన చేనుకి వెళ్ళామేమో ఇప్పుడు. సగిలేరు చూడు, పొంగి పొర్లుతున్న సగిలేరు చూడండి. మీకు గుర్తుందా ఒకసారి ఇంత లెవెల్ వచ్చింది? మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడే ఈ రేంజ్లో ఉందంటే ఇంకా మన చేలో ఏ రేంజ్లో ఉంటుందో. ఆ? ఒక రోజుకి ఇంత ఫోర్స్ వచ్చింది.
రాత్రి ఎంత వాన.
నేను ఎన్నో తారీఖు, నిన్న కాక మొన్నే కదా, నిన్న కాక మొన్న నేను చేనికి వెళ్ళినప్పుడు బాగా వచ్చింది, నేను మిస్ అయ్యాను అన్నాను. మిస్ అయ్యావా నువ్వు నన్ను అని చెప్పి విని ఎంత ఫోర్స్గా వచ్చిందో. నిన్న పొద్దున మా ఆయన చేనికి వెళ్ళాడు, 10ంటికల్లా రిటర్న్ వచ్చినప్పుడు అంత లేదు. మధ్యాహ్నానికి ఫోర్స్ వచ్చిందా నైట్గా? మధ్యాహ్నానికి ఫుల్ ఫోర్స్ వచ్చి అందరూ ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా గుడ్స్ వెళ్ళిపోతుంది. రైట్ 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 గుంట్రే లేదు కదా. బాగా చూడడానికి ఏమో అందరూ వెళ్తున్నారు. సండే సండే స్పెషల్. పొద్దు నుంచి నేను వెళ్ళి అక్కడ బ్యారికేడ్లు పెట్టారే ఏమండి, బ్యారికేడ్లు పెట్టారు. Traffic traffic. అందరూ ఓకే.
అటలే నాకు.
ఎవరు రావట్లే పద. బ్యారికేడ్లు దోసుకొని వెళ్ళిపోతున్నారు, వీళ్ళకి భయం ఉందా?
ట్రైన్ కాబట్టి దారి చేస్తే దారి.
వాగు చూపిస్తా చూడండి. వాగు దగ్గరకు వచ్చేసాం. ఎక్సైట్మెంట్గా ఉంది నాకు బాగా. నేను వాగు రావట్లేదు. అమ్మ పోలీసులు ఉన్నారే. నేను వాగు వచ్చిందని వీడియో పెట్టా.
అంత పోలీసు.
నువ్వు పంచభూతాలు చూడండి.
బాగా ఫోర్స్ వచ్చింది. మేము చేనుకి వెళ్తున్నాం చెప్తా. అలా ఏమండి ఇప్పుడు బండి వెళ్దా అటు?
ఇది ఎందుకు అవసరమా?
మరి మనం చేను చూడాలంటే ఎలాగా? ఆమ్దాలు ఏమైపోయినాయో.
మనం
నాకు ఐడియా లేదు, వాళ్ళు తెలియదు.
నేను అన్నా అంటే ఎందుకు చెప్తున్నా.
అంటే వీళ్ళు బాలకృష్ణ వాళ్ళు వీళ్ళందరితో బాగా ఉంటాం.
నేను వచ్చి ముందు రోజు వాగు రాలేదు అన్న, తెల్లారేటప్పటికి ఫోర్స్గా వచ్చేసింది వాగు. కార్లతో వచ్చారు సగిలేరు చూడ్డానికి, కార్లు కడుక్కోవడానికి వచ్చారు, చూడడానికి వచ్చారు. ఇప్పుడు కారు కడగాలన్నా కారు కొట్టు, కారు మునిగిపోయి తేలిపోయిద్దా? ఫ్రెండ్స్, మా ఆయన వేసిన మామిడి తోట, మా ఆయన కష్టం మామిడి తోట వేసి. ఈ పక్క ట్రైన్ వెళ్తుంది. బయలుదేరిన టైం బాగుంది. ట్రైన్ కనిపించిందా మీకు? చెట్లతో కమ్మేసింది. మా మామిడి తోట ఇటు సైడు హైవే రోడ్డు, పక్కనే railway track. Train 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 ఖాళీగా పోతుంది కదా. ఇదైతే చూసి కన్నా ఆంజనేయ స్వామికి రోజు దండం పెట్టుకుంటాడు మా ఆయన. గుడి కట్టిస్తా ఆంజనేయ స్వామి అని దండం పెట్టుకుంటా ఉంటే నువ్వు కట్టియో పెట్టవలేరా, నువ్వు ఊరికే మొక్కుతావని ఆంజనేయ స్వామి కట్టుకున్నాడు.
ఆయన
ఏ ట్రైన్ అంటే ఫ్రీగా వస్తుంది.
దేవుడు పెడుతున్నా ముందు
దిగుబెట్టి ఎందుకు మీ అత్త దగ్గరకా? అలా ముందు
అసలు డబ్బులు
బాగు అక్కడ పోలీసులు ఆపుతున్నారని మేము ఇక్కడికి వచ్చాము. మన ఆపేది ఎవరులే.
అట్ట అన్నా.
వీడియో
పంచభూతాలతో గేమ్స్ ఆడకూడదు కదా. ఈ రూట్ని వెళ్తున్నాం, అందరు చూస్తున్నారు. వీడియో ఆఫ్ చేస్తాను. మంచి పూలు వచ్చినాయా?
చింటేమో.
చామంతి పూల తోట. అక్కడ అన్న 108 అన్న ఏమంటున్నాడు తెలుసా? ఏ పూలు ఏమండి వీడియో తీసుకుంటా
ఏమున్నాయా?
ప్లీజ్ కలా, వీడియో బాగా వస్తుంది ఇప్పుడు సన్ను.
వాళ్ళు ఉన్నారు.
అక్కడ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అమ్మ పొద్దున వచ్చి లైవ్ ఇవ్వచ్చు కదా అంటున్నాడు అన్న. ఇక్కడ ఎన్ని పూల తోటలు ఉంటాయో. మా ఆయనేమో ఆగనేడు. తల్లి నువ్వు వచ్చావేంటి? గిద్దలూరు అమ్మాయి. నేనే నేనే. ఏమంటే బండి మీద అటు వెళ్దామా? మా ఆయన ఏమంటే వాగులో కొట్టుకుపోతే నాకు కరువు అవుతావు, నాకు ఒక్కదానివి.
యాడి పోతాడు యాడి మేముల్లే
చూడు అమ్మాయి ఎంత ధైర్యం ఇస్తుందో. ఏమండి నేనున్నా కదా.
మేముల్లే ఆయన భయపడి ఉరుకుతుండు.
పోతుంది ఎందుకు మళ్ళా మళ్ళా
ఏమండి 1 2 3 అని పడుతున్నాయా? ఇప్పుడు స్టార్ట్ అయింది.
నా ఫోన్ పైన
<laughs>
నేను రోజు కానీ ఏంది కొత్త వస్తుంది కానీ నాకు
నేను నిన్న పొద్దున వచ్చి వాగు రాలేదు.
తీసా.
నేను నిన్న వచ్చి వాగు రాలేదు, బాగా వచ్చింది అని ఆనందపడ్డా. కొంచెమే వచ్చింది అన్న. తెల్లారేటప్పుడు చూడండి విని వన్ అవర్ మాట్లాడట్లేదు ఎవరైనా. బా మా ఇల్లు. అవును, మా చేనుకి వెళ్ళే దారి ఇది. మా ఆయన అవతలకి వెళ్ళడానికి భయపడుతున్నాడు, కానీ అందరు వస్తున్నారు. అది అందరు వస్తుంటే నువ్వు భయపడుతున్నావు. వెళ్ళి ఇంత దూరం వచ్చి చేను చూడడానికి.
రోజు పోయింది కూర్చున్నా సార్.
తిరణాలకు వచ్చినట్టు వస్తున్నారు వాగుని చూడ్డానికి, తిరణాలకు వచ్చినట్టు. గౌరవం అవుతుంది కదా. బాగున్నావా? ఈసారి బాగలేదు. ఏమడుగుతున్నా?
వాగుతుంది.
ఆహా, స్నానం చేయడానికి పోయావా కళాధర్ అంటున్నాడు. మా ఇంట్లో నీళ్ళు లేవు, మా ఆయన స్నానం చేయడానికి వచ్చాడు. కళ కళ స్టీల్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం కళ.
ఆడికి పోతారు ఎవరన్నా ఎండలా ఏమన్నా?
4 టైము.
ఐదైతుంది.
లేదు, 4 టైం చూడు.
నేను రాత్రి పులి కానొచ్చింది.
ఏంటి అక్కడ ఉయ్యాలు ఉంది, ఊగొచ్చా?
నేను పర్మిషన్ తీసుకోవాలి.
వన విహారి. ఏ లోపల తిరుగుతున్నారే, వెళ్ళొద్దామా? పోదాం. నేను ఎప్పుడు చూడలా. ఫస్ట్ ఆ వాగు చూద్దాం, ఉయ్యాలు ఊగుదాం. ఇది బంగ్లానా? ఇప్పుడంతా మార్చేశారే. హాయ్ ఫ్రెండ్స్, కొండ కోనల్లోంచి వచ్చిన వాగు ఇది. నేను ముందు రోజు వచ్చి మిస్ అవుతున్నా, వాగు వచ్చి పోయింది. ఈ సంవత్సరం చూడలేకపోయాను, మిస్ అవుతున్నా అంటే పంచభూతాలు చూసారా, విని తెల్లారేటప్పటికి ఎంత ఫోర్స్గా వచ్చినాయో. ఇది నల్లమల్ల ఫారెస్ట్ సగిలేరు. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లు మా ఊరు దాకా వచ్చింది. సగిలేరు చూడండి, కొండ కోనల్లోంచి పడ్డ వాటరు ఫోర్స్గా. మాకు అసలు వానలు చాలా తక్కువ, అంత లక్క వానలు పడి ఊర్లు మునిగిపోతే మాకు వానలు పడతాయి. ఇది రాక్షసి గడ్డ అని అంటారు. వానలు రేరుగా పడవు అసలు. వాగు రావాలంటే మాత్రం ఎంతో కుంభవృష్టి వానలు పడితేనే వాగు వచ్చేది. కొండ కోనలో పడ్డ వాటరు. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు కదా?
నేనే చెప్తాను.
సగిలేరు సగిలేరు వచ్చినందుకు మా ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే మా ఆయన రైతు కదా,
మొక్కజొన్న వేస్తాం కావాలి.
బోర్లలో పుష్కలంగా వాటర్ వస్తాయని మా ఆయన హ్యాపీగా ఉన్నాడు. వాటర్ చూడండి, చూసారా, విని వాగు మళ్ళీ వచ్చింది, నా కోసం వచ్చిందేమో కలా. కోతులు ఉన్నాయి జాగ్రత్త, ఈ పక్క రెండు.
ఏంటి ఇక్కడ వీడియో ఫోటో తీసుకున్నా? నువ్వు ఒకసారి ఇక్కడ ఫోటో తీసుకున్నావు గుర్తుందో లేదో అక్కడ. సరే అటు వెళ్దాం రా.
భద్రం. అది భలే వచ్చింది. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఒకసారి. నిజమే అది. అదే అడ్డం పడుతుంటుంది, కానొస్తుంటుందా?
ఏ మన బండెక్కి కోతులన్నీ పాడు చేస్తున్నాయి, ఏదో లాగేసినాయి.
హే హే
వాటికి ఏమైనా తెచ్చినా బాగుండు. అడవిలో ఏం దొరక.
మంచిది మీ స్టైల్.
నేను ఫోటోగ్రాఫర్ నా నీకు స్టైల్ తీయడానికి.
ఇది కానాలా రోడ్డు మీద రోడ్డు రన్నింగ్
ఎలా తీయాలి కలా?
పైకెత్తు కొంచెం ఇట్టా.
Okay smile.
Hi friends,
చెప్పండి ఫ్రెండ్స్, సగిలేరు వచ్చిందని చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది రైతులకందరికీ బాగా. మాకు ఈ ప్రాంతం అంతా సూపర్ సూపర్గా పండుతాయి పంటలు అని ఆశిస్తూ ప్రకృతికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
సగిలేరు ఈసారి నా కోసం వచ్చింది. మా ఆయనకి చాలా భయం, పంచభూతాలతో గేమ్స్ ఆడకూడదు, వాటర్లోకి వెళ్ళకూడదు అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడి నుంచి చూపిస్తున్నారు.
దా
అక్కడేం పోలీసులు ఉన్నారు బ్యారిగేట్లు పెట్టేసి. ఈ కొండ కోణంలోంచి ఇక్కడ బ్రిడ్జ్ పై నుంచి అసలు వాటర్ చూడండి జల జల అని. ఇది చాలా ఔషధ మూలికలు, కొండలో పడ్డ నీళ్ళు కాబట్టి ఔషధ మూలికలు ఉంటాయి కదా, ఈ వాటర్ తాగుతారు.
అది రౌండ్
ఏ ట్రైన్ వస్తుంది కదా, అక్కడ వీడియో తీసుకుందాం రా. Train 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 train, మనం ఇందా చూసిన ట్రైన్. ట్రైన్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? బొబ్బల ట్రైన్ వచ్చాం ఈరోజు, అన్ని ట్రైన్లే.
అన్ని ట్రైన్లే.
Water flow, water flow చూసి మా ఆయనకు ఆనందం అయింది ఫ్రెండ్స్.
Hi friends,
ఇప్పుడు ఇది నంద్యాల వెళ్ళదా? కాచిగూడ. ఏం ట్రైన్ అసలు?
నంద్యాలకు పోయేది. ఓ ఇదే వణుకుతుంది.
హెవీ ట్రక్స్ వెళ్తుంటే రోడ్డుకు వణుకుతుంది, కదులుతుంది.
హే.
మనం వీడియో పనిలో మనం ఉంటే కోతులు ఈ జర్కిన్లు పీకేసి ఆట ఆడుతున్నాయి. తినడానికి ఏం తేలేదమ్మా. ఏమంటే దా ఇక్కడ ఫోటో తీస్తా.
బాగుపడాలి.
బాగా ఎంత పడదు, బ్రహ్మాండం పడుతుంది.
ఇట్లానా?
బాగుంటుంది సీన్స్. ఆనండి.
వాళ్ళు
కింద పడిపోతుంది.
ఈ కొండలో స్కూల్ బస్ ఏంటి కదా?
తీసుకో వీడియో, బాగుంటుంది.
అబ్బా, పచ్చని గాలి వస్తుంటే ఎంత చల్లగా హాయిగా. ఏమంటే ఆ బంగ్లా దగ్గర ఆపు. ఆ?
ఉంటాడా?
ఫోటోలు వీడియోలు తీయకూడదా? మనం చేయకూడదని పని చేస్తాం. ఆ లోపల పోని.
వాళ్ళు ఎవరో ఉందో తెలియదు.
కళ, లోపల పోని ప్లీజ్. కళ, ఉయ్యాలు వస్తా. ఏ పులి చూస్తుంది మనకల్లేనా? వన విహారి. ఆ?